తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ మండలం,కొంతమూరు గ్రామ అండర్ బ్రిడ్జ్ వద్ద పోలీసుల తనిఖీలో నూట యాభై కిలోల గంజాయి పట్టుబడింది. పక్కాగా అందిన సమాచారం మేరకు పోలీసులు అక్కడే వేచి ఉన్న సమయంలో రంపచోడవరం నుండి వస్తున్న స్విఫ్ట్ డిజైర్ కార్ మరో ఆటో తప్పించుకుని వెళ్లేందుకు చూడగా ఎస్ఐ మనోహర్ తన సిబ్బందితో వెళ్లి పట్టుకున్నారు. ఐదుగురిని అదుపులోనికి తీసుకుని వారి నుండి ఏడు లక్షల యాభై వేల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయంలో ప్రతిభ కనబరిచిన రాజానగరం ఇన్స్పెక్టర్ వీరయ్య గౌడ్, ఎస్ఐ మనోహర్ మరియు సిబ్బందిని ఎస్పీ నరసింహకిషోర్ అభినందించారు.
సో వీళ్ళకి ఈ ఐదుగురిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీరి మీద కేసు పెట్టడం జరిగింది. దీంతో పాటు ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్, అంటే ఇది ఎవరికి సప్లై అవుతుంది, ఇది ఎవరు సప్లై చేశారు, సో ఈ రెండు కూడా మనం ప్రాపర్ గా ఆల్రెడీ మనం వెరిఫై చేస్తున్నాము. సో అయిన వెంటనే వాళ్ళని కూడా ఈ కేసులో అరెస్ట్ చేస్తాము. సో దీంట్లో మొత్తం నూట యాభై కేజీల గాంజా పట్టుకోవడం జరిగింది. ఒక్కొక్క ప్యాకెట్ ఇలాంటిది రెండు కేజీలు, సో డెబ్బై ఐదు కేజీలు ఇది. సో ఇది వీళ్ళు లోడ్ చేసుకోవడం అంతా కూడా ఆ, మన రంపచోడవరం ఏరియాలో జరిగింది. సో ఇదంతా కూడా వీళ్ళు వీళ్ళు మనకి ఇంట్రోగేషన్ చెప్పారు. ఇంకా ఫర్దర్ గా కూడా పోలీస్ కస్టడీకి అవసరమైతే తీసుకొని వీళ్ళని ఇంట్రోగేట్ చేసి ఈ నెట్వర్క్ ఏముందో మనం, ఇది చాలా ఇంపార్టెంట్. గాంజాలో ఏమవుతుంటుందంటే చాలా చాలా దేశంలో ఎక్కడెక్కడికో తీసుకెళ్తుంటారు, ఎవరెవరో కన్జ్యూమర్స్ ఉంటారు. వీళ్ళ తాలూకా ఆపరేషన్స్ కూడా డిఫరెంట్ గా జరుగుతూ ఉంటాయి. Now technology update అయ్యారు కాబట్టి investigation also it is a challenging. అన్ని కేసుల్లో కూడా ఇప్పుడు ఈగిల్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేషన్ సపోర్ట్ కూడా మనకు తెలుస్తుంది, because వాళ్ళు ఎక్కడికక్కడ they got their own sources. కాబట్టి అందులో భాగంగా ఇది జాయింట్ ఆపరేషన్ చేసి పట్టుకున్నాం. ఆ, ఇటీవల కాలంలో ఈ రీటైల్ కూడా కోరుకొండ ఏరియాలో ఆ, ఒక ఏడుగురిని అరెస్ట్ చేశాము. అలాగే నిడదవోలులో ఒక తొమ్మిది మందిని అరెస్ట్ చేశాము ఈ గాంజా. Still there is lot of consumption కొన్ని దగ్గర పాకెట్స్ లో ఉన్నాయి. మీకు ఎక్కడైనా ప్రజలందరికీ చెప్తున్నాం, గాంజా మొత్తం ప్రజల్ని, మన యూత్ ని పర్టికులర్ గా నిర్వీర్యం చేస్తుంది. కాబట్టి ఎక్కడ ఎటువంటి